హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, GHMC పరిధిలో doublebedroom ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక రెండు అప్డేట్స్ రావడం జరిగిందనమాట. సో అంతకన్నా ముందుగా ఎవరైతే GHMC పరిధిలో doublebedroom ఇళ్లకు అలాగే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు మాత్రం తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా GHMC పరిధిలో వచ్చిన అప్డేట్స్ ఏంటో చూసేద్దాము. ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రభుత్వము ఇంతకు ముందు ఎవరైతే ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారికి doublebedroom ఇళ్ళు పంపిణీ చేయాలని చెప్పేసి అయితే నిర్ణయించిందనమాట. ఈ doublebedroom ఇళ్ళు మరి ఎప్పుడు పంపిణీ చేయబోతున్నారంటే డిసెంబర్ నెలాఖరు లోపల GHMC పరిధిలో ఎన్ని doublebedroom ఇళ్ళు ఉన్నాయో ఒక 35,000 doublebedroom ఇళ్ళ వరకు ప్రభుత్వము సెలెక్ట్ చేసిందనమాట. ఈ 35,000 doublebedroom ఇళ్ళు కూడా ప్రభుత్వము పంపిణీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట డిసెంబర్ నెలలో. ఫ్రెండ్స్, ఇకపోతే చాలామంది అడుగుతూ ఉన్నారండి. రీసెంట్గా కూడా నాకు కొంతమంది కామెంట్స్ అయితే పెట్టారనమాట. doublebedroom ఇళ్ళు లక్కీ డ్రా ద్వారా పంపిణీ చేస్తారా లేకపోతే లిస్ట్ వైజ్ పంపిణీ చేస్తారని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, GHMC పరిధిలో మాత్రం doublebedroom ఇళ్ళు లక్కీ డ్రా ద్వారానే పంపిణీ చేస్తారనమాట. దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం ఒక అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగిందనమాట. సో ఎవరైతే రీసెంట్గా ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారిలో ప్రస్తుతం ఒక 35,000 doublebedroom ఇళ్ళు ఉన్నాయి కదా, ఒక అంటే L2 లిస్ట్లో ఉన్న వారిలో ఒక 35,000 మందిని లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేసి వాళ్ళకి doublebedroom ఇళ్ళు ప్రభుత్వము పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు అంటే డిసెంబర్ నెలలో ఒక 35,000 మందికి doublebedroom ఇళ్ళు వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట GHMC పరిధిలో. సో ఇకపోతే రెండో అప్డేట్ ఏమిటంటే GHMC పరిధిలో ఎవరైతే మనకి ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని L2 list ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వము డిసెంబర్ నెలలో ఫైనల్ లిస్టు రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించిందనమాట. అంటే ఎవరైతే L2 లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళకు సంబంధించి ఒక 35,000 మందికి ఫైనల్ లిస్టు రాబోతూ ఉందన్నమాట. మరి ఫైనల్ లిస్టులో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలంటే ఫ్రెండ్స్, ఒక్కటి మాత్రం చెప్తూ ఉన్నాను, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో లిస్టు వచ్చిన తర్వాత అప్పటికప్పుడు మీరు కంగారు పడి మీ పేరు అందులో ఉందో లేదో చెక్ చేసుకునే కంటే తప్పకుండా లిస్టు రాగానే మన ఛానల్ అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో L2 list ఉన్నారో అటువంటి వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు తప్పకుండా మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ఎవరైతే మెంబర్షిప్లో జాయిన్ అవుతారో అటువంటి వాళ్ళకు తప్పకుండా GHMC list రాగానే సెండ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఎవరికైతే లిస్టు కావాలో అటువంటి వాడు వెంటనే కింద జాయిన్ అనే బటన్ అయితే ఉంటుందన్నమాట.
జాయిన్ అనే బటన్ ద్వారా మీరు గ్రూప్లో కనుక మెంబర్షిప్లో కనుక జాయిన్ అయితే తప్పకుండా మీకు లిస్ట్ అనేది నేరుగా వస్తుందన్నమాట. సో ఎవరికైనా సరే లిస్ట్ కనుక రాకపోతే తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టిన వెంటనే మీకు లిస్ట్ కూడా పంపించడం జరుగుతుందన్నమాట. ఇకపోతే మరి లిస్ట్ అనేది ఎక్కడ పెడతారు అంటే, సో ఇంతకు ముందు లిస్ట్ అనేది ఎక్కడ పెట్టారో అక్కడ ఇప్పుడు కూడా లిస్ట్ అనేది పెట్టబోతూ ఉందన్నమాట. అంటే doublebedroom ఇళ్ల వెబ్సైట్ ఉంది కదా, దాంట్లోనే ఇప్పుడు తీయబోయే లక్కీ డ్రా యొక్క ఎలిజిబుల్ లిస్ట్ కూడా పెట్టబోతూ ఉన్నారనమాట. సో మీకు ఒకవేళ doublebedroom ఇళ్ల లిస్టు మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవడానికి కనుక రాకపోతే తప్పకుండా మన యొక్క మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. మెంబర్షిప్లో కనుక జాయిన్ అయితే తప్పకుండా మీకు లిస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇకపోతే ఎవరైతే doublebedroom ఇళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా మీరు ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసేటప్పుడు మీకు రిసిప్ట్ ఇస్తారు కదా, దాన్ని జాగ్రత్తగా రెడీ చేసుకొని పెట్టుకోండి. సో మనకు ఎక్కువ టైం అయితే లేదనమాట. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకు తప్పకుండా వీడియో షేర్ చేయండి. షేర్ చేయడమే కాదు, ఇన్ఫర్మేటివ్గా మీకు అనిపిస్తే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి.